సో చాలా పాపులర్ అవుతున్న జిబ్లీ ఇమేజ్ని ఎలా జనరేట్ చేయాలో ఈరోజు మనం చూడబోతున్నాం. సో మనం ఈ జిబ్లీ ఇమేజ్ని ChatGPT ద్వారా జనరేట్ చేస్తాము. బట్ ChatGPT free వర్షన్తో మనం కొన్ని జిబ్లీ ఇమేజెస్ మాత్రమే జనరేట్ చేయగలము. సో ఫస్ట్ మనం ChatGPT తో జిబ్లీ ఇమేజ్ని ఎలా జనరేట్ చేయాలో చూడబోతున్నాం. సో ChatGPTలోకి వచ్చిన తర్వాత ఈ ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేసి మనం ఒక ఇమేజ్ని అయితే అప్లోడ్ చేయాలి. సో జిబ్లీ ఇమేజ్ని క్రియేట్ చేయడానికి ఈ ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఒక ఇమేజ్ని అయితే అప్లోడ్ చేయాలి. సో నేను మాయా బజార్లో ఉన్న ఒక ఐకానిక్ సీన్ని అప్లోడ్ చేశాను. దీన్ని మనం జిబ్లీ ఇమేజ్గా కన్వర్ట్ చేద్దాము. సో ఇక్కడ మనం ప్రాంప్ట్ ఇవ్వాలి, convert this image into Ghibli art. So ఇదైతే కన్వర్ట్ అవుతుంది and it takes some time. So wait చేద్దాము. సో ఇది ఇంకా ప్రాసెస్ అవుతుంది. సో జిబ్లీ ఇమేజ్ అయితే జనరేట్ అయిపోయింది. ప్రీవియస్ ప్రీవియస్ ఇమేజెస్కి అయితే కాపీరైట్ ఎర్రర్స్ వచ్చాయి. సో అది జనరేట్ అవ్వలేదు. సో this is it అండి.